హాయ్ అండి. మన ఇంటి వంటింట్లో వాసనతోనే అందరినీ ఆకట్టుకునే ఒక ప్రత్యేకమైన ఆకుకూర ఏమిటంటే మన కరివేపాకు. రుచికి ఆరోగ్యానికి ఇది చిట్టి ఆభరణం లాంటిది. అలాంటి కరివేపాకు పకోడీ ఎలా వేయాలో చెప్తాను.
ముందుగా
ముందుగా కరివేపాకును శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నెలో రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకుందాం. అలాగే దీనిలోనే టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి.
హాఫ్
దీనిలో టూ కప్స్ వాటర్ ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకుని పొడి పిండిలో ఇలా అద్దుకుని తరువాత మనం కలుపుకున్న పిండిలో ఇలా డిప్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో ఇలా వేసుకోవాలి. వీటిని నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి.
ఇవి
పూర్తిగా ఫ్రై అవడానికి మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది.
అంతేనండి.
అంతేనండి, కరివేపాకు బజ్జీ రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు వల్ల మన హెల్త్ అండ్ హెయిర్కి చాలా యూస్ఫుల్ ఉంటుందండి.